సరైన ఇంటికి సరైన సిమెంట్ ఎంతో ముఖ్యం విచక్షణతో ఆలోచించండి రైట్ సిమెంట్ కేసీపీ సిమెంట్ బిల్డింగ్ నేషన్ సిన్స్ ఎయిట్ కేసీపీ సిమెంట్ రైట్ చాయిస్ విలాస్ బ్రిడ్జ్ తీసుకుంటే జనరల్ గా బ్రిడ్జ్ కట్టడం అంటే గ్రీన్ ఫీల్డ్ అంత ముందు అక్కడ ఏమి ఉండవు దాని మీద బ్రిడ్జ్ కడతారు ఈజీ అయిపోతుంది ఇక్కడ వచ్చేటప్పటికి ఉన్న బ్రిడ్జ్ని డిస్మాంటిల్ చేయాలి అందులో కూడా రైల్వే పోర్షన్ రైల్వే అనేటప్పుడు దాదాపు వన్ ట్వంటీ ప్లస్ ట్రైన్స్ ఈ ప్రాంతం నుంచి వెళ్తూ ఉంటాయి టెన్షన్ వైర్స్ ఉంటాయి వీటన్నిటిలో ఎక్కడా ఇబ్బంది లేకుండా గుంటూరు అనేది ఒక సెంట్రల్ పార్ట్ కాబట్టి ఇక్కడ ఎక్కడ చిన్న మిస్టేక్ అయినా సేఫ్టీ అయినా కూడా కొన్ని రైడ్లు ఆగిపోవడం కానీ కొన్ని వేల మంది ప్రయాణికులకు ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఇందులో ఇట్లా బ్రిడ్జిని డిస్మాంటిల్ అంటే ఇవన్నీ ఆగకుండా సేఫ్టీ మెజర్స్ తీసుకొని బ్రిడ్జిని డిస్మాంటిల్ చేయటం అనేది కంట్రీలో రెండు దగ్గరే జరిగింది మన ఈ ప్రాంతంలో మన ఆంధ్ర కానీ సౌత్ సెంట్రల్ రైల్వే లో ఒకటి అనంతపూర్లో జరిగింది అక్కడ జరిగినప్పుడు ఆ లిఫ్ట్ చేసేటప్పుడు కొంత యాక్సిడెంట్ అవటం అవన్నీ పట్టడం ట్రైన్ లాగటం కొంత అయింది అలా జరగకుండా సేఫ్టీగా ఉండాలనే విధంగా ఎన్నో ప్రికాషన్స్ తీసుకొని ఒక సిస్టమేటిక్గా చేసుకుంటూ వచ్చారు ఈ విధంగా అంటే ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఈ జర్నీలో జరిగేటువంటి ఆనందకరమైన విషయాలను కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాలి రెండోది ఈ కష్టపడిన వాళ్ళు ఎవరైతే అంటే ముప్పై రోజుల్లో చేయాలనుకున్నది ఇరవై రోజులకే దాదాపుగా తీసేస్తారు ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి అవి ఒక వన్ వీక్ లో తీసేస్తారు అంత ఫాస్ట్గా సేఫ్గా చేశారు కాబట్టి చేసినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో కష్టపడ్డారో వాళ్ళందరినీ గుర్తించి ఇది ఒక కేస్ స్టడీ లాగా అంటే ఇట్లా చేసిన పరిస్థితి ఎక్కడా లేదు చేసే విధానం కూడా దీన్ని కూడా ఇంజనీరింగ్ దాంట్లో కేస్ స్టడీ లాగా పెట్టాలనేది రైల్వే అధికారులు చెప్తున్నటువంటి మాట ఈ విధంగా ఇంత అద్భుతంగా ఇది సక్సెస్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది ఇంకా చాలా ఉంది మనం చేయాల్సిన పని అయితే ఇట్ ఈస్ ఎ స్మాల్ సెలబ్రేషన్ ఫర్ ఆల్ ద హార్డ్ వర్క్ అండ్ ఫర్ ది కోఆర్డినేషన్ ఇప్పుడు రైల్వే అధికారులు కానీ మన ఆర్ అండ్ బి అధికారులు కానీ అదేవిధంగా ఈ టీం ఎవరైతే కాంట్రాక్టర్స్ వాళ్ళు కానీ మా టీం కానీ ఇట్లా అందరూ కోఆర్డినేట్ చేసుకొని ఒక అద్భుతమైన టీం వర్క్ కి నిదర్శనంగా ఈ రోజు ఈ వర్క్ జరిగింది కాబట్టి వారందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను ఇంకా ముందు ముందు ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని కోరుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ